Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
ఈ pyla das అనేటువంటి వ్యక్తి ఒక హీరోలా ఫీల్ అయ్యి తనకున్న మిడిమిడి జ్ఞానంతో చాలా అసభ్య పదజాలంతో మిగతా వాళ్ళని దూషిస్తున్నాడు. నువ్వు బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి వాడు ఎవరైనా సరే మిగతా వాళ్ళని మిడిమిడి జ్ఞానంతో మిగతా వాళ్ళని దూషిస్తే నీకు బ్రహ్మజ్ఞానం ఉన్నట్టు కాదు. అజ్ఞానిగా బిహేవ్ చేస్తున్నాడు, అజ్ఞానిగా వ్యవహరిస్తున్నాడు. ఈ అజ్ఞాన స్థాయి ఎంత పరాకాష్ఠ చేరిందంటే ఎక్కడైతే ఆడవాళ్ళని వేశ్యలుగా చిత్రీకరించడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విధానం. అందున నిత్యం అనుష్ఠానం, పూజ విధానం, దేవుడు అందరి కోసం మంచి కోరేటువంటి వాడు. ఎవరన్నా పిల్లలు పుడితే మేమే కావాలి, బారసాల దగ్గర నుంచి అంత్యక్రియల వరకు ప్రతి కార్యక్రమంలో మీరు ఇల్లు కట్టుకున్నా కావాలి, లేకపోతే మీరు ఏదైనా ఒక వ్యాపారం పెట్టినా కావాలి, దేనికైనా కానీ బ్రాహ్మణులు కావాలి. ఇది ఒక వ్యాపారం, ఏ వ్యాపారం చేసుకునే వాళ్ళైనా సరే ఎక్కడైనా సరే మాకు పాతిక ముప్పై వేల రూపాయలు వచ్చే విధానం చాలా ఎక్కువ. బతకలేక బ్రాహ్మణ వృత్తి చేసుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది లోకం కోసం అని వాళ్ళ యొక్క శరీరంలో ఉన్న ప్రతి అణువుని జీవితాంతం ఇస్తున్నటువంటి బ్రాహ్మణులు ఉన్నటువంటి వాళ్ళు. అలాంటిది ఈ కులాన్ని దూషించడం వల్ల మీకు వచ్చే వనగూరేటువంటి ఉపయోగం ఏంటో ఒకటి మాకు అర్థమవుతుంది. రెండో విషయం ఏంటంటే మేము బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే విపరీతమైనటువంటి ద్వేషంతో మొదలైంది. ఎందుకు ద్వేషం మొదలెట్టారు? ఇవాళ రాష్ట్రంలో బ్రహ్మాండమైన నాయకుడు అద్వితీయమైన విజయంతో చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేస్తున్నారు. ఈ సందర్భంలో కొంతమంది వ్యక్తుల మధ్య గొడవలను సృష్టించి ఆ గొడవల్ని పెంచి దీన్ని బ్రహ్మాండమైనటువంటి ఒక వృక్షంలా తయారు చేసి దీన్ని ఏదో చేద్దామనే ఒక ఆలోచనలో కనబడుతున్నట్టుగా ఉంది. ఇది దీంట్లో ఈ pyla das అనేటువంటి వాడు ఓన్లీ ఒక చిన్న ఒక చిన్న అణువు మాత్రమే. దీని వెనక చాలా పెద్ద మంది ఉంది, చాలా మంది ఉన్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా దుర్మార్గం చేయడానికి ఆలోచించినటువంటి కుట్ర. దరిదాపుగా ఇంతకుముందు గవర్నమెంట్లో కొంతమంది స్వామీజీలు దుర్మార్గం చేశారు, అది మనం అబ్జర్వ్ చేశాం. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో వేరే ఒక విధమైనటువంటి వాళ్ళు ఆయన మాట వినలేదని ముఖ్యమంత్రిని ఆకర్షించడం కోసమని మొట్టమొదటిగా అగ్రకులం అని చెప్పి చెప్పేటువంటి బ్రాహ్మణుల్లో చిచ్చు పెడుతున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. దీన్ని ప్రస్తుతం ఇమీడియట్గా ఖండించి డీజీపీ గారికి చెప్పడం జరిగింది. వారు నిన్న ఫోన్ చేసి వారి మీద కేసు పెడుతున్నామని చెప్పి చెప్పారు. కేసు పెట్టడం అనే దానికి ఏంటంటే, అతను నా మీద కేసు పెడితే ఏముంది, స్టేషన్ బెయిల్ తీసుకుంటాను, బయటకు వస్తాననే ఆలోచనలో అతను ఉన్నాడు. కానీ ఒక్క విషయం చాలా క్లియర్గా చెప్పగలుగుతున్నాం. నిన్న వారు డీజీపీ గారు చెప్పారు, చాలా శిక్షార్హం చాలా ఎక్కువగా ఉంటుంది, ఇతను ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నాడు, ఈ మాట్లాడే విధానాన్ని మేము ఖండిస్తాం అని చెప్పేసి వారు కూడా చెప్పడం జరిగింది. అందువల్ల సంస్థలకి రాష్ట్రంలో ఉండేటువంటి పదిహేను లక్షల మంది బ్రాహ్మణులు మానసికమైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నారు కాబట్టి దీన్ని పరిపూర్ణంగా ఖండిస్తూ ఈ pyla దాసు లాంటి pyla పచ్చీస్ వ్యక్తులు ఇలాంటి కార్యక్రమాలు చేయడాన్ని పరిపూర్ణంగా నిషేధించాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి కూడా వినతి పత్రం సమర్పించబోతున్నాం. అదేవిధంగా ఇవాళ చీఫ్ సెక్రటరీ గారికి కూడా వినతి పత్రం సమర్పిస్తాం. రెండో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఇలాంటి సంఘ విద్రోహ శక్తులు ఏదో మనకి మామూలుగా రెండో ఎక్కం చదువుకున్నంత మాత్రంతోనే నేను బాగా దైవజ్ఞాన్ని అయిపోయాను, బ్రహ్మజ్ఞాన్ని అయిపోయాను అనుకుంటే పొరపాటు. మీకు కనుక శక్తి ఉంటే రమ్మనండి. విజయవాడలోనే రాష్ట్ర విజయవాడ రాష్ట్రానికి వెన్నుముక, విజయవాడ రాజధాని. రండి, మీరు రండి, మీకున్న శక్తి ఏంటో, మీకున్నటువంటి పరిజ్ఞానం ఏంటో. సంస్కృతం చదువుకోవద్దని ఎవరైనా అనలేదు, ఏది ఎవరైనా చదువుకోవడానికి అర్హులే, ఎవరు కాదనలేదు. కానీ నువ్వు సంస్కృతం చదువుకున్నంత మాత్రాన, నాలుగు సంస్కృత మాటలు వచ్చినంత మాత్రాన నేను బ్రహ్మజ్ఞాని అయిపోయాను, నాకు బ్రహ్మాండమైనటువంటి జ్ఞానం వచ్చేసిందని చెప్పేసి మిగతా వాళ్ళని దూషిస్తే తప్పదు, నీకు చెప్పు దెబ్బలు. pyla pyla దాసు గారు, ఇది చాలా దుర్మార్గమైన దుశ్చర్య. దీన్ని పరిపూర్ణంగా బ్రాహ్మణీకం అంతా ఖండిస్తుంది. ఈ విషయం మీద రాష్ట్రంలో బ్రాహ్మణ పెద్దలందరూ ఏకం కావాలి. బ్రాహ్మణులందరూ కూడా ఒకచోట చేరి దీని గురించి పరిపూర్ణమైనటువంటి అవగాహనతో దరిదాపుగా యాభై వేలు తక్కువ కాకుండా వచ్చేటువంటి బ్రాహ్మణులందరూ కూడా ఇవాళ రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు యూట్యూబ్లో వాళ్ళ దగ్గరికి వెళ్తున్న మెసేజ్ చూస్తున్నారు, మానసికమైన బాధపడుతున్నారు, కానీ మాట్లాడలేకపోతున్నారు. వీళ్ళందరూ దరిదాపుగా యాభై వేలకు తక్కువ లేకుండా విజయవాడలో సభ ఏర్పాటు చేసి
ఈ సోషల్ మీడియాలో, యూట్యూబుల్లో, ఫేస్బుక్ల్లో బ్రాహ్మణులు కించపరుస్తూ రకరకాల కామెంట్ చేస్తూ స్త్రీలను అసభ్యకరంగా మాట్లాడుతూ, అలాగే కులాలకి కులాలకి మధ్య వైషమ్యాలు రెచ్చగొట్టే విధంగా ప్రయత్నాలు చేస్తూ కొంతమంది దాసులని బయలుదేరారు. వీళ్ళు రూపంలో తిరునామం పెట్టుకొని వైష్ణవానికి శైవానికి తేడా ఉంది అనే ఆ తేడా చూపించడానికి బయలుదేరినట్టు వస్తున్నారు. కానీ వీళ్ళకి వైష్ణవానికి ఏ రకమైన సంబంధం లేదు. కేవలం ఒక హిడెన్ ఎజెండాతోటి రాష్ట్రం, ఈ రెండు రాష్ట్రాలు ప్రస్తుతం సుభిక్షంగా ఉన్నాయి. దీన్ని చెడగొట్టే విధంగా కొన్ని దుష్ట శక్తులు వాళ్ళకి ప్రేరేపించడం, వెనకాలండి ఫండింగ్ చేయటం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇష్టానుసారం మొట్టమొదటిగా టార్గెట్ చేసింది బ్రాహ్మణులను టార్గెట్ చేశారు. ఆ టార్గెట్ చేస్తూ కూడా దీంట్లో డిఫరెన్షియేట్ తీసుకొస్తూ వైష్ణవానికి శైవానికి తీసుకొస్తూ స్మార్త బాపనోళ్ళు అని చెప్పి రకరకాలుగా ఆయన నోటికి వచ్చినట్టు మాట్లాడటం చాలా శోచనీయ విషయంగా ఉంది. చాలామంది సంఘాల వారు ఆయనతో ప్రయత్నించగా ఆయన అసభ్యకరంగా మాట్లాడుతూ, చాలా జుగుత్సాకరంగా మాట్లాడుతూ హీనంగా చూస్తూ మొదలుపెట్టాడు. ఇది తట్టుకోలేని సంఘాలు అన్ని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం మొదలుపెట్టారు. కానీ కంప్లైంట్ ఎక్కడా రిజిస్టర్ అవ్వలేదు. మేము నిన్న నేను, పెద్దలు రామకోటయ్య గారు, సోదరుడు కృష్ణ చైతన్య, అలాగే మా పెద్దలు వంగల శాస్త్రి గారు, మేము నలుగురు డీజీపీ గారిని కలిసి దీని మీద తక్షణం పరిష్కార దిశగా ఒకటి ఏర్పాటు చేయండి, లేకపోతే రాష్ట్రంలో ఈ వైషమ్యాల వల్ల గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి ఆయన మాట్లాడిన మాటలు, వీడియోలు, ఆయన పెట్టిన మెసేజ్లన్నీ కూడా డీజీపీ గారికి సమర్పించడం జరిగింది. వారు చాలా సానుకూలంగా స్పందించి ఏడీజీపీ శ్రీకాంత్ గారికి అప్పచెప్పారు. అందులో భాగంగా నిన్న సాయంత్రం పార్వతీపురం రూరల్ స్టేషన్కి ఎవరైతే సదరు వ్యక్తులు ఉన్నారో అందులో ముఖ్యమైన వ్యక్తి das pyla అని అతన్ని పిలిపించి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. పోలీసుల ముందు కూడా అతను అసభ్యకరంగా మాట్లాడటం వల్ల పోలీసు కూడా ఏమీ చేయలేక మీరు ఇది లీగల్గా ప్రొసీడ్ అవ్వండి అని కుల సంఘాలను పంపించేసినాయి. రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతున్నాం, సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు అనే బ్రాహ్మణ వర్గం వాళ్ళు బాగుండాలని కోరుకోకుండా లోకా సమస్త సుఖినో భవంతు అని తొలి పూజలోనే అందరి గురించి చెప్పే బ్రాహ్మణ వర్గాన్ని ఈ రకంగా కించపరచడం అనేది చాలా బాధాకరమైన విషయం.
పైన కడితే బాగుండేది, పైన కడితే బాగుండేది ప్రెస్ మీట్ ఈ సౌండ్లో బయట సౌండ్.
ఆయనకి ఏదన్నా అనుమానం ఉన్నా నేను ఆయన నేను వేదాలు ఉపనిషత్తులు నేర్చుకుంటున్నాడు నేర్చుకున్నాను నేను బ్రహ్మజ్ఞానం అన్నాడు. ఎవరు కాదల్లా. బ్రాహ్మణ్ అంటే బ్రహ్మజ్ఞానం కలిగిన ప్రతి ఒక్కడూ బ్రాహ్మణుడే, దానికి కులంతో సంబంధం లేదు. బ్రహ్మజ్ఞానం కలిగి ఉన్న వ్యక్తి ఈ రకంగా ఆడవాళ్ళని పరుషవాక్యాలతో మాట్లాడటం, అలాగే మిగతా కులాల్ని కించపరుస్తూ మాట్లాడటం ఎంతవరకు సబబో కూడా మరి వారి విజ్ఞతగా వదిలేస్తూ రాష్ట్ర ప్రభుత్వం తక్షణం స్పందించి ఇలాంటి వ్యక్తులు ఒకళ్ళుగా మొదలయ్యి ఈ వ్యవస్థను పాడు చేయడానికి రకరకాల ఇప్పుడు ఒక ఒక దాసు మొదలయ్యాడు, ఇప్పుడు వంద మంది దాసుల్ని కూడగట్టుకొని రోజు నిరంతరం వీళ్ళ పని పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు ఇదే పని. స్మార్త బాపన వాళ్ళు స్మార్త బాపన వాళ్ళు గుళ్ళు గోపురాలు గుళ్ళను దోచేస్తున్నారు. మేము గుళ్ళు వదిలేస్తాం, వచ్చే వాళ్ళని గుళ్ళను చేయమనండి. మేము పూజా పునస్కారాలు వదిలేస్తాం, వచ్చే వాళ్ళని చేయమనండి. ఏంటో ఆయన బాధ ఏంటో ఎవరికి తెలియ తెలియ తెలియనివ్వదు. ప్లస్ ఎవరితో డిస్కస్ చేసే పరిస్థితుల్లో లేడు. పిచ్చి ముదిరిపోయి పరాకాష్ఠకు వచ్చినట్టు ఆయన ఆయన ఏం చెప్పదలుచుకున్నాడో చెప్పకుండా కులాలను దూషించడం అనేది దుర్మార్గమైన చర్య. అలాగే ఈ రోజున అన్ని సంఘాలు అన్ని ఏరియాల్లో, ఎందుకంటే ఇది సైబర్ క్రైమ్కి వస్తుంది కాబట్టి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టమని చెప్పి సదరు ఏడీజీపీ గారు కూడా తెలియజేయడం జరిగింది. అన్ని సంఘాల్లో ఎక్కడెక్కడైతే కేసు పెట్టదలుచుకున్నారో ఆ కేసులన్నీ కూడా సైబర్ క్రైమ్లో పెట్టాలని నిర్ణయం తీసుకున్నాం. ఖచ్చితంగా ఇలాంటి das pyla అనే పైత్యపు వాదుల్ని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాల్సిన పరిస్థితి దగ్గరలోనే ఉంది. లేకపోతే వీరు రాష్ట్రానికి నిప్పు పెట్టేసి ఎవరు స్వలాభం కోసమో పనిచేసే వీళ్ళు వాళ్ళు సంతోషం కోసం ఇక్కడ యాక్ట్ చేస్తున్నారు అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. దయచేసి ఈ నిజాలను నిగ్గు తేల్చాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.
భారతదేశంలో అన్ని కులాలు సమానమే, అందరూ కూడా ఆ భగవంతుడిని సేవించవచ్చు, అందరూ కూడా అధికారంలోకి రావచ్చు, అందరూ కూడా గౌరవాన్ని పొందొచ్చు అని చెప్పి చెప్పినటువంటి ఏకైక కులం బ్రాహ్మణ కులం. పురాణాల్లో కానీ ఇతిహాసాల్లో కానీ ఉన్నటువంటి ఏవైతే ముఖ్యమైన అంశాలు ఉన్నాయో అవి కేవలం ఒక కులానికి మాత్రం సంబంధించినవి కాదు, ఒక వర్గానికి సంబంధించినవి కాదు. ఎవరైనా తన జ్ఞానం ద్వారా వారందరూ కూడా ఉన్నత స్థాయికి చేరుకోవచ్చు అని చెప్పి చెప్పినటువంటి ఏకైక వర్గం బ్రాహ్మణ వర్గం. ఎందుకంటే మనం గనక చూసినట్లయితే ఈ వర్తమాన కాలంలో బ్రాహ్మణ ద్వేషాన్ని నిలువునా నింపుతున్నటువంటి కొంతమంది వ్యక్తులు కొన్ని సంవత్సరాలుగా సోషల్ మీడియా అనేటువంటి ఒక ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత ఎలా పడితే ఎలా యథేచ్ఛగా నోటికి వచ్చినట్టు అశ్లీలమైన మాటలు, అన్పార్లమెంటరీ మాటలు ఇవన్నీ కూడా మాట్లాడుతూ ఈ రోజున మేము ఎందుకులే అటువంటి వాళ్ళని మనం వెళ్ళి మాట్లాడి చెప్దాం, వాళ్ళకి అర్థమయ్యేట్టుగా చెప్దాం, వాళ్ళకి చెప్పినటువంటి వారు విద్య నేర్పించినటువంటి వాళ్ళందరూ కూడా చాలా వక్రబుద్ధితో నేర్పించారు, దాన్ని సరైనటువంటి మార్గంలో చెప్దామని చెప్పి చాలా ఏళ్ళుగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ ఈ రోజున ఇంట్లో ఉన్నటువంటి మా బ్రాహ్మణ స్త్రీల దాకా వచ్చి వాళ్ళని వేశ్య అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి మాటలతో సంబోధిస్తూ ఈ రోజున దేవాలయాల్ని, దేవాలయాల్లో అర్చకత్వం చేసేటువంటి పురోహితులు ఎంత ప్రాధాన్యమో దేవాలయాన్ని కనిపెట్టుకున్నటువంటి ఉన్నటువంటి ఇంట్లో మహిళలు కూడా అంతే ప్రాధాన్యంగా ఉన్నటువంటి సందర్భం మనకి. భారత సాంప్రదాయంలో బయట కనిపించేటువంటి మగాడు ఎంత ప్రాధాన్యమో అంతకంటే ఎక్కువ ప్రాధాన్యత మహిళకి మనం ఇస్తూ ఉన్నాం. అటువంటి మహిళల్ని ఇవాళ ఈ das pyla అనేటువంటి ఒక వ్యక్తుల సమూహం వాళ్ళందరూ ఇవాళ అన్పార్లమెంటరీ మాటలతో మాట్లాడుతూ కించపరుస్తున్నటువంటి సందర్భం ఏదైతే ఉందో దీని మీద మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి నిన్నటి రోజున పెద్దలందరూ అందరితో కూడా కలిసి నిన్న డీజీపీ గారిని కలవడం జరిగింది. మేము మీడియా ముఖంగా చెప్పదలుచుకుంది ఏంటంటే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది.
యువకులందరూ కూడా చాలా ఉద్రేకంగా ఉన్నారు. వారందరూ ఆయనకు వెళ్ళి దగ్గరకు వెళ్ళి చాలా అర్థమయ్యే రీతిలో ఆయనకి ఏ రకంగా అయితే అర్థమవుతుందో ఆ రకంగా చెప్పేటువంటి రోజు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఆయన దగ్గరకు వెళ్ళి ఆయనకి ఏ రకంగా అర్థమవుతుందో ఆ రకంగా చెప్పడానికి బ్రాహ్మణ యువకులందరూ కూడా సంసిద్ధులై ఉన్నారు.
పెద్దలందరితో కలిసి ప్రెస్ మీట్ పెట్టడం మాకు చాలా బాధాకరం. ఎందుకంటే మేము దేనికి పెడుతున్నామంటే మా కులాన్ని ఎన్నో విధాలుగా ఈ గడిచిన ఒక ఇరవై పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి చూస్తే సినిమాల్లో కూడా చులకనయ్యే కులం ఏదైనా ఉందంటే బ్రాహ్మణ కులం. ఎందుకంటే బ్రాహ్మణుల్ని చాలా ఈజీగా కించపరిచేస్తున్నారు. అది ఇప్పుడు స్థాయి దాటి బ్రాహ్మణ మహిళలు కూడా, ఇళ్లలో ఉండే మహిళలను కూడా కించపరిచే స్థాయికి వచ్చింది. ఇంకా మాలో కూడా సహనం నశిస్తోంది. మీ ద్వారా మేము బ్రాహ్మణ జాతి అందరికీ చెప్తున్నాం, దీని మీద గట్టిగా అందరూ కూడా అన్ని పోలీస్ స్టేషన్లలో, ఇందాక జగన్మోహన్ రాజు గారు అలాగే రాంకోటయ్య గారు కూడా చెప్పారు, అన్ని పోలీస్ స్టేషన్లో సైబర్ క్రైమ్లో కంప్లైంట్ చేయండి. న్యాయం ఎప్పుడూ కూడా మన తరపునే ఉంటుంది. ఎందుకంటే భారతీయ చట్టంలో అందరూ సమానులే. ఒక కులాన్ని కుల ద్వేషంతో మాట్లాడడానికి ఎక్కడా లేదు. కాబట్టి ఆ das అనే వ్యక్తి మీద చట్టపరంగా తీసుకునే చర్యలకి, అదేవిధంగా ప్రభుత్వం కూడా బ్రాహ్మణ జాతిని ఎవరైనా ఇటువంటి మాటలంటే దాన్ని వెంటనే ఖండించి వాళ్ళ మీద చర్యలు తీసుకునేలాగా ప్రభుత్వం కూడా చట్టం చేయవలసిందిగా మీ ద్వారా కోరుతున్నాను.
ఎవరైనా సరే ఏ కులాన్నైనా సరే కించపరచకూడదు. ఎవరి కులంలో వాళ్ళు గొప్ప. ముఖ్యంగా మహిళల్లో మహిళల్ని అసలు అనకూడదు అనమాట. ఎందుకంటే వాళ్ళు ఎవరికి హాని చేయరు. అలాగే ఏ కులంలో మహిళలు కూడా మీరు ఫలానా ఇది.
గిట్టిన వరకు కూడా ఈ బ్రాహ్మణి అవకాశం లేదు, అవసరం లేకుండా ఎవరికి నడవదు. ఈవెన్ బ్రహ్మజ్ఞానం సంపాదించుకునేటువంటి వాడు కూడా ఈ ధర్మాన్ని విడిచిపెట్టలేడు.